చాలామంది క్రైస్తవులు చర్చికి వెళ్తారు, అప్పుడప్పుడు బైబిల్ చదువుతారు మరియు మంచి జీవితాన్ని గడపడానికి ప్రయత్నిస్తారు. పరిపక్వత లేని క్రైస్తవులు తమ ఊహల్లో నుండి వచ్చిన సంగతులు పరిశుద్ధాత్మ చెప్పే సంగతులుగా అనుకుంటారు. తమ ఆలోచనల్లో ఏముంటాయో అవి మంచివైతే పరిశుద్ధాత్మ నడిపింపని, లేదంటే కాదని భావించి పొరపాటు పడుతూ ఉంటారు. అయితే పరిశుద్ధాత్మతో నిండిన క్రైస్తవులు ప్రత్యేకమైన క్రైస్తవ జీవన శైలిలో నుండి పొందే శక్తిని కలిగి ఉంటారు. ఈ విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. సరైన పరిశుద్ధాత్మతో నిండిన జీవన శైలిని పాటించేవారుగా ఉండాలి. అప్పుడే ఇవన్నీ సాధ్యం. అంటే పరిశుద్ధాత్మతో నిండిన విశ్వాసులు భిన్నంగా జీవిస్తారు. వారిలో పరిశుద్ధాత్మ శక్తి అగ్నిలా పనిచేస్తుంది. పరిశుద్ధాత్మతో నిండిన క్రైస్తవులు వేరుగా ఉంటారు. ప్రతిరోజు ఈ పరిశుద్ధాత్మ శక్తిని ఆహ్వానించే ఏడు అలవాట్లు కలిగి ఉండేలా నేర్చుకుందాం. అయితే ఇందులో ఐదవది చాలా కఠినమైంది. నీ యొక్క ఉద్దేశమేంటో కమెంట్స్లో తెలియచేయండి. ఈ యొక్క అంశంలో ప్రస్తావించిన రీతిగా ఇవన్నీ పాటించడానికి ప్రయత్నించడానికి ప్రయత్నం చేయండి. మొదటిగా మన ప్రతి రోజును నిద్ర మేలుకొనగానే పరిశుద్ధాత్మకు అప్పగించడం ద్వారా ప్రారంభించాలి. తమ ఫోన్లు చూడడానికి లేదా తమ రోజును ప్లాన్ చేసుకోవడానికి ముందు పరిశుద్ధాత్మతో నిండిన విశ్వాసులు కాసేపు ఆగి వాటన్నిటినీ దేవునికి అప్పగిస్తారు. ఇది కేవలం మామూలుగా ప్రార్థన చేయడం మాత్రమే కాదుగాని ఇది తమను తాము దేవునికి అప్పజెప్పి దేవుని అధికారానికి ఇవ్వడం. వారు దేవా, ఈరోజు నన్ను పరిశుద్ధాత్మలో నడిపింపులో నడిపించు అని ప్రార్థన చేస్తారు. నూట నలభై మూడవ కీర్తన పదో చరణంలో రాయబడిన రీతిగా, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక అని కీర్తనకారుడు ప్రస్తావించిన రీతిగా వారు తమ సొంత శక్తిలో ప్రారంభించరు. వారు దేవుని ఆత్మలో ప్రారంభిస్తారు. ఈ ఆధారపడడం వారి దృష్టిని సొంత ప్రయత్నం నుండి ఆత్మ నడిపింపగల జీవితానికి మారుస్తుంది. ఇక రెండవదిగా గమనించినట్లయితే జీవనాధారంలా దేవుని వాక్యాన్ని ఆహారంగా తీసుకుంటారు. పరిశుద్ధాత్మతో నిండిన క్రైస్తవులు కేవలం ఒక నియమాన్ని పూర్తి చేయడానికి బైబిల్ చదవరు. వారు దేవుని మాట వినడానికి చదువుతారు. ప్రతి వచనం దేవుని ఆధ్యాత్మిక పోషణ, మార్గదర్శకత్వం మరియు ఆ రోజుకు కావలసిన శక్తి. కేవలం చదివితే సరిపోదు, ఒక వచనాన్ని సరిగా జీర్ణించుకుంటే కూడా సరిపోతుంది. ప్రతి నిర్ణయం మరియు భావోద్వేగంలో దేవుని వాక్యం వారి ఆత్మకు లంగర్లా అవుతుంది. యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై మూడవ వచనం ప్రకారము, నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి అని వ్రాయబడిన రీతిగా వారు చదివిన వాక్యాన్ని వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నిస్తారు, ఊపిరిగా తీసుకుంటారు మరియు ఆ వాక్యం వారి వ్యక్తిగత స్వభావాన్ని తీర్చిదిద్దనిస్తారు.
ఇక మూడవదిగా గమనించినట్లయితే వారు వినే ప్రార్థనను అభ్యసిస్తారు. వారికి ప్రార్థన అనేది ఒకవైపు నుండి మాత్రమే కాదు. వారు మాట్లాడతారు, కానీ వినడం కూడా చేస్తారు. పరిశుద్ధాత్మ తరచుగా అరవకుండా గుసగుసలాడుతుందని వారు అర్థం చేసుకుంటారు. నిశ్శబ్ద క్షణాల్లో వారు ఆయన మార్గదర్శకత్వం, వ్యక్తిగత దిద్దుబాటు, స్వతహాగా పరీక్షించుకొని సరిచేసుకునేలా లేదా వారిని నడిపించే సమాధానాన్ని గ్రహిస్తారు. పరిశుద్ధాత్మ ఈరోజు మీరు ఏమి చెబుతున్నారు అని అడగడానికి వారు మౌనంలో సమయాన్ని కేటాయిస్తారు. ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కాబట్టి యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ప్రకారము, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ దీనిలో నడువుడి అని నీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును అనే మాటను బట్టి వారు నిరీక్షణలో జీవిస్తారు. మరియు వారు వింటారు కాబట్టి ప్రతిరోజు దైవిక దిశానిర్దేశాన్ని పొంది ఉంటారు. ఇక నాలుగవ అంశాన్ని గమనించినట్లయితే వారు పరిశుద్ధాత్మ ప్రేరేపణకు విధేయత చూపుతారు. పరిశుద్ధాత్మ వారిని ప్రేరేపించినప్పుడు, ఇతరుల అవసరతల కొరకు ప్రార్థించమనే ప్రేరేపణ వచ్చినప్పుడు వారి కొరకు వెంటనే ప్రార్థిస్తారు. ఇది అసౌకర్యంగా లేదా ప్రమాదకరంగా ఉన్నప్పటికీ విధేయత అద్భుతాలను తెస్తుందని వారికి తెలుసు. ఆలస్యమైన విధేయత కూడా అవిధేయతే అని కూడా వారు అర్థం చేసుకోగలుగుతారు. అపోస్తల కార్యములు ఎనిమిదవ అధ్యాయంలో మనం గమనించినట్లు ఒక ప్రత్యేకమైనటువంటి దారికి వెళ్ళమని పరిశుద్ధాత్మ ఫిలిప్పుకు చెప్పినప్పుడు ఆ యొక్క విధేయత ద్వారా ఐథియోపియనటువంటి అధికారి రక్షణకు దారితీసింది. కాబట్టి పరిశుద్ధాత్మతో నిండినటువంటి విశ్వాసులు తమ సౌలభ్యం ద్వారా కాకుండా విశ్వాసం ద్వారా జీవిస్తారు. దేవుడు కదలమన్నప్పుడు వారు కదులుతారు, వెళ్ళమన్నప్పుడే వెళ్తారు, చేయమన్నదే చేస్తారు. ఇక ఐదవది ప్రాముఖ్యమైనది గమనించండి, వారు తమ స్థితిని కఠినంగా మార్చుకుంటారు. పరిశుద్ధాత్మతో నిండినటువంటి విశ్వాసులు తాము చూసేవాటిని, వినేవాటిని మరియు ఎవరితో సహవాసం చేస్తారో ఆ విషయంలో జాగ్రత్త కలిగి ఉంటారు. వారు చట్టబద్ధంగా ఉన్నారని కాదు, కానీ లోపల ఉన్న ఆత్మ జ్వాలను కాపాడుకుంటారు. వ్యక్తిగత భయం వల్ల కాదు, కానీ దేవుని కోసం మరింత తపన కలిగి ఈ యొక్క విశ్వాస జీవితంలో పరిశుద్ధతని ఎంచుకుంటారు. ఎఫెసీ నాలుగు ముప్పై ప్రకారము దేవుని పవిత్రాత్మను దుఃఖపరచకుడి అని వ్రాయబడినట్టు వారి యొక్క సంభాషణలు, వినోదం లేదా పరిసరాలు ఆత్మను ఆర్పేయగలవని వారికి తెలుసు. కాబట్టి వారు తమ ఆత్మీయ జ్వాల మండుతూ ఉండేలా ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించుకుంటారు. ఇక ఆరో విషయానికి వచ్చినట్లయితే వారు పశ్చాత్తాపడ్డానికి మరియు క్షమించడానికి త్వరపడతారు.
పరిశుద్ధాత్మతో నిండిన క్రైస్తవులు కోపాలు లేదా మనస్పర్ధలు ఉంచుకోరు. క్షమించుకోవడం ఆత్మ ప్రవాహాన్ని అడ్డుకుంటుందని వారికి తెలుసు. వారు పాపం చేసినప్పుడు దేవుని నుండి పారిపోకుండా ఆయన వైపుకు పరిగెత్తి, ప్రభువా, నా హృదయాన్ని శుద్ధి చేయండి అని వెంటనే ప్రార్థిస్తారు. ఇక్కడ కీర్తనకారుడు ప్రార్థించినట్టు యాభై ఒకటవ కీర్తన పదకొండవ చరణంలో, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము అని వ్రాయబడిన రీతిగా వారు తమ వ్యక్తిగత అహంకారం కంటే దేవునిలో ఉన్నటువంటి సాన్నిధ్యాన్ని ఎక్కువగా విలువైన దానిగా భావిస్తారు. క్షమించడం వారి ఆత్మకు తేలికగా, వారి హృదయాన్ని పరిశుద్ధంగా మరియు దేవునితో వారి సహవాసాన్ని విచ్ఛిన్నం కాకుండా ఉంచుతుందని నేర్చుకుంటానికి ప్రయత్నం చేస్తారు, పాటిస్తారు. ఇక చివరిగా వారు నిత్యత్వం యొక్క ఆవశ్యకతతో జీవిస్తారు. పరిశుద్ధాత్మతో నిండిన విశ్వాసులు నిత్యత్వం నిజమని భావిస్తారు, ఎందుకంటే అది నిజమే. సమయం తక్కువని, దేవుని రాజ్యం సమీపంలో ఉందని, రక్షణను నిర్లక్ష్యం చేయవద్దని, ఎత్తబడకపోతే విశ్వాసం, నిరీక్షణ, రక్షణ వ్యర్థమవుతుందని గ్రహిస్తారు. వారు ధైర్యంగా క్రీస్తు సువార్తను ప్రకటిస్తారు, ఉద్వేగంతో సేవ చేస్తారు మరియు ఒక నిర్దేశమైన ఉద్దేశపూర్వకంగా జీవిస్తారు. వారు ప్రతిరోజును ఒక అవకాశంగా గ్రహిస్తారు, వృధా చేయరు. వాటిని నిత్యత్వం కోసం దగ్గరగా ప్రయత్నిస్తున్నామని పరితపిస్తూ ఉంటారు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు పదకొండు ప్రకారము ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి అని వ్రాయబడినట్టు వారు దేవుడు తమకు అప్పజెప్పినటువంటి పరిచర్యను తమ ఆత్మలయందు తీవ్రమైన ఆసక్తితో జరిగించే అగ్నిలా దేవుని కొరకు రగిలిపోతూ ఉంటారు. ఎంతవరకు అంటారు? ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు.